లిక్కర్ స్కామ్ లో మరో వికెట్ పడింది. విజయసాయిరెడ్డిని విచారించిన తరువాత 6 నెలల పరంపరను, అరెస్టుల పరంపరను కొనసాగిస్తుంది సిట్. అయితే ఇప్పటికే కేసీ రెడ్డిని జైలుకు పంపిన అధికారులు తాజాగా సజ్జలను రిమాండ్కు తరలించారు. మరోవైపు స్కామ్ లో ఉన్న తిమింగలాల పని పట్టాలని టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
లిక్కర్ స్కామ్ కేసులో A6గా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డిని హైదరాబాద్లో అరెస్టు చేసిన సిట్ అధికారులు శనివారం విజయవాడ కోర్టులో హాజరుపరిచారు. ఏసీబీ కోర్టు శ్రీధర్ రెడ్డికి మే 6 వరకు రిమాండ్ విధించింది. దీంతో ఆయనను విజయవాడ జైలుకు తరలించారు అధికారులు. ఎస్పీవై అగ్రోస్ ఇండస్ట్రీస్ యజమానిగా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డి, మిథున్ రెడ్డి, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిలకు అత్యంత సన్నిహితుడన్నారు సిట్ అధికారులు. లిక్కర్ వసూళ్ల నెట్వర్క్ రూపకల్పనలో సజ్జల శ్రీధర్ రెడ్డి ఒకరంటూ ఆరోపణలొచ్చాయి. సాయిరెడ్డి నివాసంలో జరిగిన మొదటి భేటీలో పాల్గొన్న కీలక వ్యక్తుల్లో సజ్జల శ్రీధర్ రెడ్డి ఒకరని భావిస్తున్నారు. SPY Agros, Decart logistics, Sun Hack Labs మధ్య 60 కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్లు ఇప్పటికే అధికారులు గుర్తించారు. లిక్కర్ కేసులో ఇప్పటికే రాజకేశిరెడ్డిని అరెస్టు చేసి జైలుకు పంపారు సిట్ అధికారులు. విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి రాజకేశిరెడ్డిని ప్రశ్నించారు. లిక్కర్ పాలసీ తయారీ నుంచి డిస్టిలరీల వరకు జరిగిన వ్యవహారంపై కూపీలాగారు సిట్ అధికారులు. మద్యం కుంభకోణంపై సజ్జల శ్రీధర్ రెడ్డిని తాను ప్రశ్నిస్తే అసలు విషయం చెప్పారన్నారు టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
సజ్జల శ్రీధర్ రెడ్డికి నేను ఫోన్ చేసి అడిగా, ఏందయ్యా మీ డిస్టిలరీలు మీదేదో వాళ్ళు పెత్తనం చేస్తున్నారంటే, అన్నా మా ఎస్పీవై ఇండస్ట్రీ మేము కష్టపడి పెట్టుకున్న డిస్టిలరీ మిథున్ రెడ్డి చేతిలోకి వెళ్ళిపోయిందని నాకు చెప్పాడు స్వయంగా. ఈరోజు అరెస్ట్ అయి ఉన్నాడు. ఈ డెమోక్రసీ అసలు ప్రజాస్వామ్యం బతికిందా లాస్ట్ 5 years?
YCP హయాంలో నకిలీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారన్నారు సోమిరెడ్డి.
ఆంధ్ర గోల్డ్ విస్కీలో టెస్ట్ చేస్తే కనుగొన్న విష రసాయనాలు పైరోగలాల్, ఐసోపులరిక్ యాసిడ్. ఏ బ్రాండ్లో? ఆంధ్ర గోల్డ్ విస్కీలో. ఎస్ఎస్ ల్యాబొరేటరీ ఇచ్చిన మూడో బ్రాండ్ సీహార్స్ విస్కీ, దాంట్లో pyrogallol, isopolaric acid, diethanol phthalate. దీంట్లో ఇవి తాగితే వచ్చే మనుషులకి ఆరోగ్యాలు పోవటం, ప్రాణాలు పోయేదానికి కారణాలు దీంట్లో రసాయనాల గురించి చాలా క్షుణ్ణంగా రాసి ఉంది.
మద్యం కుంభకోణంలో అసలు బిగ్ బాస్ను జైలుకు పంపాలన్నారు టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.